Welcome to A R collection and vlogs. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే బాగున్నాను బాగున్నానని చెప్పాలా, ఫేస్లోనే అర్థమైపోతుంది. చాలా నీరసంగా ఉంది. అయినా ఈరోజు రెస్ట్ తీసుకుంటానరా అంటే మన పార్ట్నర్ గణేష్ గారు అస్సలు లేదు లేదు ఆఫర్ ప్రైజెస్ పెట్టాల్సిందే, అసలే ఇయర్ ఎండింగ్ సేల్ కదా అనేసి పడుకున్న దాన్ని ఫ్రెష్ అప్ అయ్యి ఇంకో రూమ్లోకి అయితే వచ్చానండి. మరి ఇంత ఘోరంగా ఉంటుంది. తెలిసి తెలిసి తమ్ముళ్ళతోటి, అన్నలతోటి, అక్క చెల్లెలతోటి అస్సలు పార్ట్నర్షిప్ అవ్వ ఉండొద్దు. ఇది నా అనుభవం. సిక్స్ మంత్స్ అవుతుందా? లేదు లేదు, వన్ ఇయర్ దగ్గరికి వస్తుంది ఆల్మోస్ట్. అస్సలు పార్ట్నర్షిప్ ఉండొద్దు.
శారీస్ వే శారీస్ వెయిట్ చేస్తున్నాయి నాన్న, రేట్ చెప్పు. అయితే దాని రేట్ ఎంత, ఆఫర్ ఎంత పెడుతున్నావు అన్నీ క్లియర్గా చెప్పు లాంగ్ వీడియోలో.
శారీస్ అసలు ఆఫరు ఎంత పెడుతున్నాను అనేది వాడికి ఎగ్జైట్మెంట్ వాడితోటి ఉంది. ఎందుకంటే అవి మొత్తం థౌజండ్ ఎబో సేల్ చేసిన శారీస్ అన్నీ ఆఫర్ ప్రైస్లో అయితే పెట్టేస్తున్నాను. అండ్ ప్రతి ఒక్క శారీ ఎలాంటి మిస్ప్రింట్ లేదు, డ్యామేజ్ ఐటమ్ లేదు, సింగిల్ సింగిల్ పీసెస్ మాత్రమే అండి. ఓకే, ఆఫ్ చేయండి. సో ఆఫర్ ప్రైజెస్ అయితే వెయిట్ చేస్తున్నారు కదా, ఇవి అన్నీ మంచి శారీస్ అండి. ఇందులో మీరు ఏ శారీ తీసుకున్నా జస్ట్ సిక్స్ ఎయిటీ రూపీస్ మాత్రమే, only six eighty rupees and with free shipping అండి.
Oh my god,
ఫ్రీ షిప్పింగ్లో ఈ కాస్ట్లో నెవర్ ఎక్స్పెక్టేషన్. అసలు ఈ శారీస్ అయితే అస్సలు రావు. ఏంటక్క ఇంతనా అంటే ఆఫర్ ఇస్తే మామూలుగా ఉండదు కదా, ఆఫర్ ఇచ్చామా లేదా అన్నట్టు కాదు, ఇదిరా ఆఫర్ అన్నట్టుగా ఉండాలి. సో ఫీవర్ వచ్చినా కానీ డైలాగులకైతే అసలు తగ్గట్లేదు. జస్ట్ సిక్స్ ఎయిటీ ఫ్రీ షిప్పింగ్లో ఇప్పుడు మీరు ఏ శారీ తీసుకున్నా అండి మంచి కాస్ట్లో అయితే వచ్చేస్తున్నాయి శారీస్ అన్నీ. ప్రతి ఒక్కటి మంచి హెవీ కాస్ట్లో ఉన్న శారీస్ ఇవి అయితే. వా, దేనికైనా ఒక స్పెషాలిటీ ఉంటుంది. దీనికి మగ్గం వర్క్ బ్లౌజ్ వస్తుంది. ఇది ఫ్యాన్సీ ఐటము, ఇది కాపర్ జరీ ఐటము, ఇది వచ్చేసి మగ్గం వర్క్తో అయితే వచ్చేస్తుంది. హెవీ టెసల్స్ అయితే ఇవి ఉన్నాయి. అండ్ ప్రతి ఒక్కటి ట్రెండింగ్ ప్యాటర్న్లో నడిచిన శారీస్ అని చెప్పుకోవచ్చు. ఓకేనా, ఇదిగో కంప్లీట్గా ఇది ఎయిట్ ఫిఫ్టీ రేంజ్లో ఉన్న శారీ అండి. Just six eighty free shipping. మంచి సాఫ్ట్ డోలా సిల్క్ ఫ్యాబ్రిక్ అండి ఇవి అన్నీ. అండ్ కంప్లీట్గా ఓపెన్ చేసి చూపించే అంత ఓపిక లేదు, ఎందుకంటే ఈ శారీస్ మీకు అన్నీ తెలుసు, అందుకోసమే జస్ట్ ర్యాండమ్గా లాంగ్ వీడియోలో అయినా షూట్ చేస్తున్నాను. సిక్స్ ఎయిటీ ఫ్రీ షిప్పింగ్లో ఈ స్టాక్ అండి. ప్లీజ్ అవైలబిలిటీ చెక్ చేసిన తర్వాతనే మనీ సెండ్ చేయండి. అక్క నేను అడిగాను మనీ సెండ్ చేశాను అంటే మీరు మనీ సెండ్ చేయడానికి టైం తీసుకుంటే మాత్రం ఈలోపు మేము మేము వేరే వాళ్ళకి అవైలబిలిటీ చెప్పేస్తాం. ఈ శారీ అయితే ఎంత ట్రెండింగ్లో నడుస్తుంది చూడండి. సాఫ్ట్ ఆర్గంజా ఇప్పుడు క్రిస్టమస్కి మనకి మంచి ఫామ్ ఫామ్లో ఉన్న శారీస్ అని చెప్పొచ్చు ఈ శారీస్ ఒక్కటి, ఓకేనా. అండ్ ఇది వచ్చేసి కౌ డిజైన్లో ఉన్న శారీ అండి. ఇది కూడా ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్గా నడుస్తుంది. క్లాత్ వైజ్గా చాలా డిగ్నిటీగా ఉంటుంది. వావ్! ఇంకా ఈ శారీ గురించి అస్సలు చెప్పనవసరం లేదు. సెవెన్ ఫిఫ్టీలో మన ఏఆర్ కలెక్షన్లో దుమ్ము లేపిందని చెప్పొచ్చు ఈ sari. Colour combination just six eighty free షిప్పింగ్లో ఈ కలెక్షన్ అయితే ఉందండి. అండ్ కంప్లీట్గా అక్క లాంగ్ వీడియోలో షేర్ చేస్తుంది అని ఎదురు చూస్తుండొచ్చు బ్లౌజ్ అవన్నీ, బట్ కొంచెం నీరసంగా ఉండడం వల్ల కంప్లీట్గా ఈ శారీస్ అయితే ఇక్కడితో అయితే ఎండ్ చేస్తున్నాను. జస్ట్ సిక్స్ ఎయిటీ ఫ్రీ షిప్పింగ్లో ఈ కలెక్షన్ అయితే ఉంది. ఎవరికి కావాలి అన్నా కానీ కంప్లీట్గా వీడియో చూసి అండ్ ప్లీజ్ లైక్ చేయండి. ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా. బాయ్ మరి.